రహస్య మంత్ర సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో అన్ని రకాల దుష్టశక్తులను కట్టువేయగలిగే ఒక అత్యంత అద్భుతమైన మంత్ర విద్య గురించి తెలుసుకోబోతున్నాము. ఆ విద్య అనేది వనదేవత విద్య. సాధారణంగా ఈ వనదేవత విద్యలనేవి ఆదివాసులు, అలాగే అడవి ప్రాంతాలకు దగ్గరగా ఉండే వ్యక్తులు, సాధకులు ఈ విద్యను సిద్ధి చేసుకొని అద్భుతమైన ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ విద్య యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఎలాంటి దుష్ట శక్తినైనా ఒక మంత్ర ప్రయోగంతో కట్టువేయవచ్చు. భేతాళుడు, అలాగే పిశాచి, పిశాచిని, యక్షిని ఇలాంటి శక్తులను కూడా చాలా సునాయాసంగా ఈ మంత్ర ప్రయోగం ద్వారా కట్టువేయవచ్చు. ఇది చాలా ఉగ్రమైన శక్తి కూడా. ఈ వనదేవత యొక్క మంత్రం మీరు జపించే సమయంలో భయంకరమైన వాతావరణం అనేది ఈ యొక్క శక్తి సృష్టించడం జరుగుతుంది. చుట్టుపక్కల గాలి దుమారం రావడము, అకస్మాత్తుగా వాతావరణ మార్పిడి రావడము, సాధన గది అనేది తీవ్రంగా ఉండడము, అలాగే భయంకరమైన శబ్దాలనేవి జపం చేసే గదిలో రావడము, భయంకరమైన పీడకలలు రావడము, విషకీటకాలు, సర్పాలు సాధకుడిని వెంబడిస్తున్నట్లుగా, మరియు సాధకుడిని వన్యమృగాలు కూడా వెంబడిస్తున్నట్లు, అతనిపైన దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు ఇలాంటి భయంకరమైన కలలు అనేవి వస్తాయి. అలాగే సాధకుడి చుట్టుపక్కల ఒకవేళ ఏవైనా చెడు శక్తులు ఉన్నట్లయితే అవి కూడా సాధకుడి గది బయట నుంచి, లేదంటే సాధకుడి చుట్టుపక్కల ప్రాంతం నుంచి సాధకుడిని భ్రమితం చేస్తూ ఆ మంత్ర సాధన ఆగిపోయే విధంగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాయి. సాధన ఆఖరి రోజు వరకు సాధకుడు బ్రహ్మచర్య పాలన చేసి చాలా జాగ్రత్తగా ఈ మంత్ర సాధన చేయాలి. ఈ మంత్ర సాధన ఒకసారి సిద్ధి చేసుకున్నట్లయితే ఎలాంటి చెడు దుష్ట శక్తులనైనా కూడా ఈ మంత్ర ప్రయోగం ద్వారా కట్టు చేయవచ్చు, బంధనం చేయవచ్చు. ఇది కట్టు ప్రయోగాలలో అత్యంత శక్తిశాలి అయిన కట్టు ప్రయోగం. ఇలాంటి విద్య కూడా దాదాపుగా ఎక్కువగా ఎవరి దగ్గర ఉండదు. ఈ మంత్రాన్ని కేవలము ఏడు రోజుల్లోనే సిద్ధి చేసుకోవచ్చు. ఇందుకుగాను సాధకుడు ఈ సాధనలో వినియోగించే జాగృతమైన సిద్ధి యంత్రము, ఆసనము, జపమాల, అలాగే మరో గుప్తమైన సామాగ్రి కూడా ఈ సాధనలో వినియోగించాలి. ఈ సాధన విధి విధానాలు మరియు ఈ సాధన సామాగ్రి గురించి ఎందుకు దాచడం జరిగింది అంటే, ఇది చాలా ఉగ్రమైన సాధన.
అనుభవం ఉన్న సాధకులు కూడా ఈ సాధన చేసే సమయంలో తీవ్రమైన పరీక్షలు ఎదుర్కొంటారు. అడవి దేవత ఎలాంటి పరీక్షలు పెడుతుంది అంటే, సాధకుడు జపం చేస్తున్న స్థలం నుంచి లేచి పారిపోయేట్లుగా, లేదంటే చిత్ర విచిత్ర పరీక్షలు పెట్టి ఈ సాధన ఆపే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. సాధన సిద్ధించడం అనేది ఆషామాషి కాదు. కానీ ఈ మంత్ర సాధన గనక సిద్ధిస్తే సాధకుడు ఎలాంటి చెడు శక్తినైనా కూడా ఇట్టే బంధనం చేయగలుగుతాడు. ఈ యొక్క మంత్ర అనుష్ఠానం అనేది గురు పర్యవేక్షణలో ఖచ్చితంగా చేయాలి. సొంత తెలివితేటలు వినియోగించకూడదు. ఈ మంత్రానుష్ఠానం చేయాలనే ఆసక్తి ఎవరికైతే ఉందో వారు ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. ఈ సాధనలో వినియోగించే సామాగ్రి ఎలా ఉంటుంది, అలాగే నియమాలు ఏమిటి ముఖ్యంగా, ఎందుకంటే ఇది అడవికి సంబంధించిన విద్య కాబట్టి ఇందులో నియమాలు కావచ్చు, సామాగ్రి కావచ్చు, చాలా గుప్తంగా ఉంటుంది. అలాగే ఏమిటంటే ఈ సాధన కూడా కాస్తంత విచిత్రంగా ఉంటుంది. చేయడానికి సాధకుడు ధైర్యం కలిగి ఉండాలి. భయస్థులు ఇలాంటి సాధన అనేది చేయలేరు. అలాగే సాధన ఇంట్లో చేసినా కూడా సాధన విధి విధానాలలో చాలా మార్పు అనేది ఉంటుంది. ఈ సాధన సిద్ధించిన తర్వాత సాధకుడు భిన్న భిన్నమైన ప్రయోగాలకు కూడా ఈ మంత్ర విద్యను వినియోగించవచ్చు. మరిన్ని విషయాల కొరకు, మరిన్ని విషయాలు ఈ విద్య గురించి తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ మహాకాళి.